నీ నీ పేరేంటి?
Arna.
ఉమ్, ఎక్కడుంటారు మీరు?
యుఎస్.
యుఎస్ ఎక్కడా?
Nebraska.
Okay. నువ్వు రామాయణం తెలుసా నీకు?
ఆ.
ఏ కొంచెం చెప్తావా? రాముడికి ఎంతమంది బ్రదర్సు?
లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు.
Okay, thank you. రాముడి భార్య పేరేంటి? రాముడు భార్య పేరేంటి?
సీతాదేవి.
ఆ, రాముడు వాళ్ళ అమ్మగారి పేరేంటి?
కౌసల్యాదేవి.
వాళ్ళ నాన్నగారు? రాముడు వాళ్ళ నాన్నగారు. నా వంక చూడు, వీడియో వంక చూడు. రాముడు అడవికి వెళ్ళాడు కదా, అడవికి వెళ్ళినప్పుడు ఏమైంది?
ఊర్మిళదేవి తీసుకెళ్ళడం ఉంది.
ఆ, ఆ, లక్ష్మణుడు ఏం రాస్తాడు? సీత.
గీత.
ఆ, అప్పుడు గీత దాటుతుందా సీతాదేవి?
దారలు.
ఉమ్. అప్పుడు ఏం జరిగింది చెప్పు మాకు. అందరికి ఇక్కడ వాళ్ళకి రామాయణం రాదు, పిల్లలకి, నీ వయసు వాళ్ళకి. నువ్వు సెల్ ఫోన్ ఆడతావా అసలు? ఇంట్లో ఆడుకుంటావా నువ్వు సెల్ ఫోన్? అసలు మమ్మీ నీకు సెల్ ఇస్తుందా? Arna అసలు ఫోర్ ఇయర్స్ సెల్ ఫోనే వాడుకోదు. చక్కగా ఎప్పుడూ రైమ్స్, పాటలు, స్టోరీస్, రామాయణం చూస్తుంది, అంతే కదా? నీకు ఏ రామ్ ఏది బాగా ఇంట్రెస్ట్ నీకు? కృష్ణుడు మదర్ ఎవరు?
అశోద.
ఓకే. కృష్ణుడు వాళ్ళ ఫాదరు?
ఎవరు?
సరే, కృష్ణుడు ఎక్కడుంటాడు?
గట్టిగా.
ఇందాక చెప్పావు కదా. సరే, ఇంతకీ నువ్వు రోజు ఆ?
మూలం. మూలంలో.
ఆ. ఇంతకీ నువ్వు రోజు ఏమేమి స్టోరీస్ వింటావు?
ఆవుది ఇంకా కిట్టబ.
దేవుడు దేవుడు స్టోరీస్ ఏం వింటావు?
రాముడిది, కృష్ణుడిది,
ఇంకా ఆ.
శివుడిది,
శివుడికి ఎంతమంది పిల్లలు?
గణేషుడు, కార్తికేయుడు.
ఉమ్.
కార్తికేయుడు అంటే Kumaraswamy.
Kumaraswamy, okay, thank you. శివుడిగా శివుడు భార్య పేరేంటి?
Parvatidevi.
Okay, thank you. అందరికీ గుడ్ నైట్ చెప్పు.
Good night.
ఎవరన్నా Arna పాపలాగా అందరూ ఈ కాలంలో గేమ్స్ ఆడుతున్నారు, పబ్ పబ్జీలు ఆడుతున్నారు, అలాంటివి ఆడుతున్నారు.
నేను
కానీ Arna రామాయణాలు, మహాభారతాలు, శ్రీకృష్ణుడికి ఎంతమంది, శ్రీకృష్ణుడు ఫాదర్ ఎవరు, మదర్ ఎవరు, శివుడు వాళ్ళ పిల్లలు ఎంతమంది, ఇవన్నీ నేర్చుకుంటోంది కదా యుఎస్ నుంచి వచ్చి.
ఆ ఆ
America లో ఉండి కూడా తెలుగు స్పష్టంగా మాట్లాడుతూ ఆ, రామాయణ మహాభారతాలు చక్కగా అందరికీ నేర్పిస్తుంది.
ఆ
అవే స్టోరీలు కావాలని అడుగుతుంది, అంతే కదా?
ఆ
అందరూ Arna పాపకి ఏం చెప్తారు?
Arna great అని చెప్పాలి కదా అందరూ. Arna గ్రేట్ అని చెప్పు.
అర్ధ
Arna గే great Arna. Okay, thank you అని చెప్పి అందరికీ.
Thank you.